అందరికీ నమస్కారం. కాసేపటి కిందే ఒక అన్ని గ్రూప్స్లో, సిద్దిపేట గ్రూప్స్లో చూశాను. గతంలో నేను బీజేపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి పైన కొన్ని కామెంట్స్ చేసిన అని. అది దాదాపుగా 2 సంవత్సరాల క్రితం నేను బీజేపీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నప్పుడు కొన్ని రేవంత్ రెడ్డి గారి పైన కామెంట్స్ చేశాను. బట్ వాటిని కొంతమంది దుర్మార్గులు ఇప్పుడు నా ప్రశాంతతని ఖరాబ్ చేయడానికి వాళ్ళకు నచ్చినట్టుగా ఎడిటింగ్ చేసుకొని వాటిని బయటకు గ్రూప్లలో వైరల్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల నాకు వచ్చే నష్టమేం లేదు. నేను బీజేపీలో ఉండి తిట్టిన, చాలామంది కాంగ్రెస్లో ఉండి తిడుతున్నారు రేవంత్ రెడ్డి గారిని. నేను అప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని వ్యాఖ్యలు చేశాను. రాజకీయాల్లో సర్వసాధారణం ఒకరినొకరు అనుకోవడం. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను ఒకటి రెండు వ్యాఖ్యలు చేసినప్పటికీ ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా ప్రశాంతంగా పనిచేసుకుంటున్నాను. అప్పుడు అన్న మాటలకి ఇప్పుడు నేను క్షమాపణ కూడా చెప్తాను. ఎందుకంటే తెలిసి తెలియక చాలా మాట్లాడతాం. దాంట్లో అది అప్పుడు రాజకీయంగా నాకు అంత అనుభవం లేకపోవడం కూడా అని భావిస్తున్నాను. ప్రస్తుతం తిట్టిన వాళ్ళు చక్రధర్ ఇట్లా అన్నాడు, మనకు అవసరమా, మనకు అవసరమా కాంగ్రెస్ పార్టీలో అంటే నీకు అవసరం లేకపోవచ్చు, జనానికి అవసరం. లోకల్లో కొంతమంది చిల్లరగాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ బాస్ని బాగా ఇబ్బంది పెడుతున్న హరీష్ రావుని అని ఇట్లాంటి వీడియోలు తీసి క్యాడర్లో కొంత అలజడి సృష్టించాలని చూస్తారు. అందరూ తిట్టి పైకి వచ్చిన వాళ్ళమే, ఒకరికొకరు అనుకొని పైకి వచ్చిన వాళ్ళమే. రాజకీయాలలో ఇది సర్వసాధారణం. దీన్ని కుక్కకు బొక్క దొరికినట్టు కొంతమంది చిల్లరగాళ్ళు, నేను స్టార్టింగ్కెళ్ళే చెప్తున్నా, మొన్న రాహుల్ గాంధీని తిడితే బీజేపీలు పోయి రాహుల్ గాంధీ బొమ్మ అంటూ పెడితే అడిగినోడు లేడు. ఒక పనికి మాలిన ఛానలోడు నోటికి వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారిని తిడితే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చింది నేను, ప్రతిదానికి స్పందిస్తుంది నేను. కానీ ఇవాళ ఏం మాయరోగమో ఆ హరీష్ రావు గారు ఇచ్చే పైసలు తిని హరీష్ రావు గారు చెప్పినట్టే కొంతమంది పార్టీలో వింటున్నారు. అది చెప్పడానికి నాకు చాలా బాధ అనిపిస్తుంది. బట్ చెప్పకపోతే నష్టపోతాము. ఇదంతా స్కెచ్ ఏంటంటే రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మొన్న ఎంపీ ఎలక్షన్స్లో నన్ను తిరగకుండా చేసి సిద్దిపేట ఓటు బ్యాంకుని ఎట్లయితే ఇబ్బంది పెట్టారో స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కూడా ఇలాంటిది ఒక కార్యక్రమం చేద్దామని అంతర్గతంగా పార్టీలో కొంతమంది అమ్ముడు పోయిన ఎదవలు, కొంతమంది వెధవలు, హరీష్ రావు గారు చిల్లరిస్తే ఎగురుకుంటూ వెళ్ళిపోయే కొంతమంది సన్నాసులు ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఇవాళ చక్రధర్పై దాడి చేస్తున్నారు. చక్రధర్ మన కాంగ్రెస్ పార్టీలో అవసరమా అంటే అవసరమే. నీకు అవసరం లేకపోవచ్చు, కార్యకర్తలకు అవసరమే. ప్రతి ఒక్కడు నామినేటెడ్ పదవి, నామినేటెడ్ పదవి, నేను 30 ఏళ్ల నుంచి ఉన్నా అని మాట్లాడతారు. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇది మొన్న జరిగిన 2021 సంవత్సరం గాను సిద్దిపేట మున్సిపల్ ఎలక్షన్స్కి 43 వార్డులు ఉంటాయి. 43 వార్డులలో దాదాపుగా నేను తయారు చేసిన అవుట్ ఆఫ్ 43 వార్డ్స్ 13 మంది కంటెస్టే చేయలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి 13 మంది కంటెస్ట్ చేయలేదు, 30 మందే కంటెస్ట్ చేశారు. మొత్తం 1,06,678 ఓట్లు ఉంటాయి. దానిలో 66,236 ఓట్లు పోలైనవి. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్క కాంగ్రెస్ కౌన్సిలర్ గెలవలే. కాంగ్రెస్ నుంచి ఒక్క కౌన్సిలర్ కూడా గెలవలే. ఎందుకు గెలవలే? 20 ఏళ్ళు 30 ఏళ్ళు పార్టీని పట్టుకొని ఏడుస్తున్నాం. ఎందుకురా ఏడవాల్సిన అవసరం ఏమొచ్చింది మనకి? పని చేద్దామా ఏడుద్దామా పార్టీలో పడి? నేను 20 ఏళ్ళ నుంచి ఉన్నా, నేను 30 ఏళ్ళ నుంచి ఉన్నా. నువ్వు 30 ఏళ్ళ నుంచి ఉంటే ఇప్పుడు ఎవరైతే నాకు సూడా కావాలి, నాకు మార్కెట్ కమిటీ కావాలి, ఏంది ఏం ఓట్లు ఇవి? 100, 2300 ఓట్లకి 100, 2100కి 170. ఈ ఓట్లు పెట్టుకొని 30 ఏళ్ళ రాజకీయం చేసి సిద్దిపేట కాంగ్రెస్లో ఒక్క కౌన్సిలర్ గెలవ చేత కాకపోయా సరే గెలవలేదు. 43 మందికి 43 మందిని ఎందుకు నిలబెట్టలేకపోయారు? మెంబర్స్ దొరకలేదా? 30 ఏళ్ల రాజకీయం, 20 ఏళ్ల రాజకీయంలో 13 మందిని తీసుకొచ్చి పెట్టలేని దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది అంటే ఇక్కడే సిద్దిపేట కాంగ్రెస్లో ఏం జరుగుతుందో చెప్తాను. ఇలా చెప్పకపోతే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీగిపోతాం. 6 పథకాలు 6 గ్యారంటీలు అయితే ఇప్పటి వరకు ప్రజల లోపల పోయి అడిగిన నాథుడు లేడు, చెప్పేటోడు లేడు. ఎక్కడోడు అక్కడ కూర్చుంటారు. 100 మార్కెట్ కమిటీ 50 ఓట్లు వచ్చినోడు కూడా మార్కెట్ కమిటీ అడుగుతుండు. నీకు ఏ అర్హత సూచిస్తారు? అందుకే రేవంత్ రెడ్డి గారిని ఒక మాట, చిన్న విన్నపం ఏంటంటే, రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే సిద్దిపేట ఒక ఎత్తు. హరీష్ రావుని కట్టడి చేయడానికి నేను విచ్చలవిడిగా కష్టపడుతుంటే నా మీద వాడు దొంగ కేసులు పెట్టి, లంగ కేసులు పెట్టి లోపలేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తే దాన్ని ఎడిటింగ్ చేసి మన పార్టీలోనే కొంతమంది అమ్ముడు పోయిన వాళ్ళు, వాడు అమ్ముడు పోయింది కూడా మన స్టేట్మెంట్ కూడా పట్టుకొస్తా. ఒకప్పుడు తిండికి టికానా లేనోడు కూడా ఇవాళ అడ్డగోలుగా డబ్బులు ఎట్లొచ్చినాయి? వాడు ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్ పేయరా? వాడి ఒక బిల్డింగ్ కొన్నాడు, దాని రికార్డు తీస్తా.
వాడికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిండా, ఎలా కొన్నాడు, ఎలా వచ్చినాయి ఆస్తులు, విత్ ఇన్ షార్ట్ టైంలో అంతా వాళ్ళకి సంబంధించి తీస్తాను. కొంతమంది ఒక 10 మంది సిద్దిపేట కాంగ్రెస్ని సర్వనాశనం చేస్తున్నారు. నేను చాలా రోజుల నుంచి మొత్తుకుంటున్నా, ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్లో సిద్దిపేట కనుక స్వీప్ చేస్తే హరీష్ రావు తలక ఏడబెట్టుకోవాలని అర్థం కాదు. నేను ఇది హైకోర్టులో ఇవాళ పట్టుకొచ్చిన ఈ ఫైల్. రేవంత్ రెడ్డి గారి మీదకి పిచ్చి పట్టిన కుక్కలే కరుస్తుండు హరీష్ రావు అని చెప్పి ఆ జాతకం మొత్తం పట్టుకొచ్చిన. This is how I'm working. నేను ఈ రకంగా పనిచేస్తా. తెల్లారితే కోర్టులు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, ఆర్టీఏ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీస్, అంతేగాని నేను ఎక్కడ టెండర్లు అడగలే, ఎక్కడ దందాలు చేస్తలేను, కష్టపడి పనిచేస్తున్నా. అది వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ నాశనం చేసే పనిగా హరీష్ రావు దగ్గర తల వంచిన కొంతమంది ఎదవలు వాన్ డైరెక్షన్లో సిద్దిపేటలో చక్రధరని లేకుండా చేయాలని ఒక కుట్రపూరితమైన కార్యక్రమాన్ని చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనించాలి. నేను కొట్లాడేదంతా రైతుల కోసం, ప్రజల కోసమే. ఏ పదవి వచ్చినా ఏ పదవి రాకపోయినా నేను దానికోసం పుట్టలే, దానికోసం చచ్చిపోను. పనిచేయడం నాకు అలవాటు. సరే, గతంలో రేవంత్ రెడ్డి గారిని తిట్టినా అంటే అప్పుడున్న మా నాయకుడు ఈటల రాజేందర్ గారు కొన్ని సమయాలలో ఇంటికి పిలిపించి కొన్ని సూచనలు ఇస్తే ఎవడు గతి లేక, అప్పుడు బీజేపీలో కూడా ఇదే దరిద్రం ఉండి ఎవడు గతి లేక ఓ రెండు మాటలు నేను రేవంత్ రెడ్డి గారిని అన్నా. దాన్ని అంత దారుణంగా అనలేదు, దాన్ని కొంత వాళ్ళు ఎడిట్ చేసుకొని కొంతమంది వెధవలు దాన్ని బీఆర్ఎస్ వాడు చేస్తే ప్రాబ్లం లేకుండే, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవ్వడు చేయడు, బీఆర్ఎస్లో కొంతమంది పేటీఎం బ్యాచ్ ఉంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఇలాంటి చిల్లర చర్చలు చేస్తుంటే జనం చూసి నవ్వుతున్నారు. అండ్ నేను ఒక్కటే ముఖ్యమంత్రి గారికి అండ్ వేం నరేందర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది 43 వార్డ్స్, 13 వార్డులలో మనకు ఒక అభ్యర్థి లేడు. వీళ్ళు సూడా చైర్మన్ అడుగుతున్నారు. దీనిలో బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ అమ్ముడుపోయిన వాళ్ళు ఉన్నారు. నేను బీజేపీలో స్టార్టింగ్ కెరియర్ మొదలుపెట్టిన హరీష్ రావుతో నా దొంగలు కలిస్తే వాడిని ఎట్లాగో ఓడించాలని చెప్పేసి చివరికి వస్తే బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అయినా తప్ప బీఆర్ఎస్ జోలికి కూడా పోలే, ఆ వాసన కూడా చూడలే. అప్పటికి బీఎస్పీలో నిలబడి 5 రోజుల ప్రచారం చేసిన, 5 రోజులు 16,610 ఓట్లు పడ్డాయి సార్ నాకు, 16,610. నేను నెల రోజులు ప్రచారం చేస్తుంటే హరీష్ చెడ్డీ ఇప్పి రోడ్డు మీద తిప్పేటోని. నాకు అంత సత్తా ఉంది, అంత కష్టపడి పనిచేస్తా. ఆయన మీద వేసిన కేసులు మామూలుగా వేయలేదు, నేను అతి భయంకరంగా చేసిన. ఇప్పుడు ఈ రంగనాయక్ సాగర్ ఫైల్ ఆల్రెడీ ప్రూవ్ అయింది, ఆయన కబ్జా చేసిండు, ఆయన కబ్జా చేసిండని ఈ ఫైల్ కూడా మీకు ఈ 2 రోజులలో మీకు అందజేస్తా. నేను వాడిని ఎట్లా కట్టడి చేద్దామా అని ప్లాన్ చేస్తుంటే ఈ చిల్లరగాళ్ళు వాని దగ్గర 5 10 అందుకొచ్చుకొని, లేదా చక్రధర్ ఏదో నామినేటెడ్ అడుగుతుండట దాన్ని చెడగొడదామని, చెడిపోతే నేనేం చచ్చిపోతానా? ఇవాళ కాకపోతే 10 సంవత్సరాలకు వస్తుంది. కానీ ఇలాంటి యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సిద్దిపేట మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టాలి ఖచ్చితంగా. అక్కడున్న నిజమైన కార్యకర్తలు చచ్చిపోతున్నారు, వాళ్ళ కోసం న్యాయం చేయాలంటే ఒక రైట్ డెసిషన్ తీసుకోండి. 10 ఓట్లు కూడా రానోనికి మనము నామినేటెడ్ పదవి ఇస్తే నవ్వుతారు పబ్లిక్ మనల్ని చూసి. కష్టపడేటోనికి ఇవ్వండి, కష్టపడతాడు. నెక్స్ట్ టైం మన సిద్దిపేటలో మన కంచుకోటగా మారుస్తాడు అనేవాడికి ఇవ్వాలి. కానీ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, చక్రధర్కి ఇవ్వద్దు అంటురాట. ఈ మాట హరీష్ రావు గారు మీతో చెప్పిస్తున్నా, లేకపోతే మీరే మనస్ఫూర్తిగా అంటురా? ఎవరికి ఇచ్చినా పర్లేదు చక్రధర్కి ఇస్తే అంటే, చక్రధర్కి ఇస్తే ఏమవుతుందో అందరూ తెలుసు. వాడు పెట్టిన ఏదో చిల్లర కేసులు 4 తలా తోకలేని ఆ కేసులు పెట్టిన వాళ్ళందరూ ఇలా సస్పెన్షన్లు ఉన్నారు, జైలు ఉన్నారు. సిగ్గు లేకుండా దాన్ని ట్రోల్ చేసుకుంటా మన పార్టీలనే పార్టీ పరువు చేయకండి. మొన్ననే మైనంపల్లి అన్నగారు చెప్పారు అవన్నీ పెట్టుడు కేసులని. ఒక విజన్ ఉంది కాబట్టి పెట్టుడు కేసులు ఏందో నిజమైన కేసులు ఏందో వారికి తెలుసు కాబట్టి ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, లేకపోతే ఇచ్చేవారు కాదు. వారు అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా అంత పెద్ద నాయకుడు ఆయన చేయలేదురా బాబు అని అంత పెద్ద సభలో చెప్పిన తర్వాత కూడా మీరు ట్రోల్ చేస్తారంటే మీకు ఆయన అంటే గౌరవం లేదా? ఆయన మాట అంటే గౌరవం లేదా? మరి గౌరవం లేని వాళ్ళు ఇక మీరేం కార్యకర్తలు, మీరేం క్రమశిక్షణ గల కార్యకర్తలు నాకు తెలియదు. కానీ ఒక 10 మంది నాయకులు ఆ చిల్లర హరీష్ గారితో కలిసి ఇవన్నీ చిల్లర కథలు పడుతున్నారు. సో గతంలో నేను చేసిన కామెంట్స్ని వక్రీకరిస్తూ కార్యకర్తల యొక్క మనోభావాలు ఎవరైనా దెబ్బతినుంటే నన్ను క్షమించాలి. రేవంత్ రెడ్డి గారికి కూడా నేను గతంలో ఒకటి రెండు మాటలు మాట్లాడినా దానికి క్షమాపణ చెప్తున్నా. కానీ ఒక్కసారి సిద్దిపేట పైన ఫోకస్ చేయండి. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గ్రౌండ్ నుంచి తెప్పించుకోండి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి వత్తాసు వాళ్ళకే మన కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కోర్టు నాయకులు ఉన్నారు. ఇలా చెప్పొద్దు అని కొంతమంది నాకు చెప్పారు. ఇట్లా చెప్తే నీకు ప్రాబ్లం అవుతుందని. ప్రాబ్లం అయినా పర్వాలేదు, అల్టిమేట్లీ పార్టీ గెలవడం నాకు చాలా ఇంట్రెస్ట్. సో నేను సిద్దిపేటలో నియోజకవర్గంలో ప్రతి ఒక్క సర్పంచ్ మనమే గెలవాలి, ప్రతి ఒక్క ఎంపీటీసీ మనమే గెలవాలి. నిజాయితీ గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సీట్లు ఇద్దాం, ఎంపీటీసీలను జెడ్పీటీసీలను గెలిపించుకుందాం. నా మీద పెట్టే శ్రద్ధ ఆ 6 గ్యారెంటీల మీద పెట్టి ప్రజల లోపల తీసుకుపోండి, 4 ఓట్లు వస్తాయి. తెల్లారితే పొద్దుతే చక్రధర్ మీద తప్ప ఇంకొక పని లేదా. బీజేపీ వెళ్ళినప్పుడు ఆశ ఉటగాళ్ళు అదే చేసిరు, ఇప్పుడు ఈ ఎదవలు అదే పని చేస్తారు.
ఎవరెవరైతే ఈ 10 మంది ఉన్నారో వీళ్ళ జాతకాలను తీసి రేవంత్ రెడ్డి గారి ముందట పెడతా. తిననికి తిండి లేదు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చాలామంది సిద్దిపేటలో ఈ హరీష్ రావుతో కలిసి చిల్లర పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి నా నోటీస్లో ఉంది. నేను హరీష్ రావు ఎక్కడో ఎక్కడో 9 గుంటలు కొట్టేస్తేనే పట్టుకొచ్చినోని, ఇది పెద్ద విషయం కాదు నాకు. అండ్ హరీష్ రావు నీకు కూడా ఖబర్దార్, ఇంకా నువ్వు చిల్లరగా లెక్క చిల్లర చేష్టలు మానేస్తలేవు. ఏదో ధర్నా చేస్తా, హైడ్రా చేస్తున్న పనులు తప్పు, మేము ఇది ముట్టడిస్తాము, రైతు రుణమాఫీ అది ఇది అంటున్నాం. అతి తొందరలో నీ సంగతి చెప్తాం, నిన్నేం వదిలేదు లేదు. నీకు ఈ చిల్లర కథలే చాతనైతే నువ్వు చేసిన దౌర్భాగ్యాలు, నువ్వు చేసిన అన్యాయాలు, నీవు దాపెట్టిన దొంగ ఆస్తులు, నీ బినామీ ఆస్తులు అతి తొందరలో బయటికి తీస్తా. నువ్వు నన్ను ఏదో ఏదో చేద్దాం అనుకుంటావు కానీ నీకు అంత దేనికైనా నేను రెడీగానే ఉన్నా. సరే చూసుకుందాం, మళ్ళీ నీ ప్రభుత్వం వస్తే నువ్వు నన్ను ఒత్తేసేయి, దానికి కూడా నేను రెడీగానే ఉన్నా. కానీ 4 ఏళ్ళు మాత్రం నీకు సినిమా చూపించాల్సిందే. నువ్వు ముఖ్యమంత్రి గారి పైన పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. దయచేసి నిజమైన కార్యకర్తలు ఒకసారి ఆలోచించండి, ఎవడు మీకోసం నిజంగా పనిచేస్తుండో. అక్కడ నేనే లీడర్నని తెల్లారితే పొద్దుకితే కొంతమంది చెప్పుక తిరిగేటోళ్ళు, వాళ్ళ సంగతి తొందరలోనే తీస్తాం. పార్టీకి అన్యాయం చేసిన ఎవరిని వదిలేదు లేదు. ముఖ్యమంత్రి గారిని కలిసి ఇదంతా వివరిస్తా అతి తొందరలో. మరొకసారి కూడా చెప్తున్నా, అట్లాంటి వీడియోలు ట్రోల్ చేసేటోళ్ళు వల్ల నాకు వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఆ ట్రోల్ చేసేటోళ్ళు ప్రతి ఒక్కరి పేరు నా దగ్గర ఉంది. వాడిని సీఎం గారి ముందట వాళ్ళ సంగతి ఏందో చూస్తాం. Thank you.